హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజు అయితే ఎంతో సింపుల్గా మనం కొబ్బరి అలాగే పల్లీలతోటి మంచిగా లడ్డూలు అయితే చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది. ఎక్కువ కొబ్బరి ఉంటే మనం ఇలాగా మంచిగా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, చూస్తూనే తెలుస్తుంది మనకు ఎంత టేస్టీగా ఉన్నాయో, ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో లడ్డూలు. ఇప్పుడైతే మనం లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే కొబ్బరిని తీసుకుందాం. ఇలా చిన్న ముక్కలు కడేసుకున్న ఒక ఫుల్ సైజు కొబ్బరి అండి తీసుకొని ఇప్పుడైతే వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లో బరకగా అయితే మిక్సీ చేసుకుందామండి. మనకు కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకుంటే బరకగా మంచిగా తురుముకున్నట్టే వస్తుంది సేమ్. చూడండి, ఇలాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అయితే వేసుకుందాం. వేసుకొని ఇలా వేసుకుని మిగతా కొబ్బరి వక్కలను కూడా మనం ఇలా మిక్సీ పట్టుకొని అయితే వేసుకుందాం. చూడండి, సేమ్ తురిమినట్టే వచ్చింది మనకు. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఒక ముప్పావు కప్పు దాకా చిన్న కప్పుతోటి పల్లీలు అయితే వేసుకొని పల్లీలను మంచిగా వేయించుకుందామండి. లో ఫ్లేమ్ మీద మంచిగా లోపటి రాక వేగేటట్టు మంచిగా కలుపుకుంటూ అయితే పల్లీలను అయితే వేయించుకుందాం. వేయించుకొని మనం ఇలా అంటే పొట్టు ఊసిపోతుంది కదా, అట్లా అయ్యేరాక అయితే వేయించుకుందామండి. వేయించుకొని ఇప్పుడైతే వీటిని దింపేసుకొని పౌడర్ పట్టుకుందాం. మనం కొద్దిగా బరకగా అయితే పౌడర్ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసుకుందాం. తీసుకొని దాంట్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము అయితే నాకైతే ఒక 2 కప్పుల దాకా వచ్చిందండి. దాంట్లో ఒక బౌల్లోకి వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు సేమ్ సైజ్ బౌల్ తోటి ఒక ఫుల్ కప్పు దాకా బెల్లాన్ని అయితే కరగబెట్టుకుందామండి. బెల్లం వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే పోసుకొని బెల్లాన్ని అయితే మంచిగా కరిగించుకుందాం. చూడండి, బెల్లం అయితే కరగడం అయితే స్టార్ట్ అయిపోయింది. పూర్తిగా కరిగించుకున్నాం. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే దీన్ని తీసుకుపోయి ఇప్పుడు మనం ముందుగా అయితే బౌల్లో వేసుకున్నాం కదా కొబ్బరి, దాంట్లోకి అయితే బెల్లాన్ని అయితే వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి పల్లి పొడి వేసుకుందామండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టిన పల్లి పొడి, అలాగే ఇలాచీ వేసుకొని ఇప్పుడు దీన్ని తీసుకుపోయి స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. పెట్టుకొని ఒకసారి మొత్తం కలిసేలా అయితే మంచిగా కలుపుకుందాం. కలుపుకొని చూడండి, ఇలాగే అడుగంటుకోకుండా మంచిగా అయితే మనం కొబ్బరి అలాగే పల్లి మిశ్రమాన్ని అయితే కలుపుకుంటూ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోండి. మనం అలా వదిలేస్తే మాడిపోయి అడుగంటుకునే అవకాశం ఉంది. అందుకే ఇలాగే కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఓపికగా కలుపుకుంటూ మనం ఈ మిశ్రమాన్ని అయితే లడ్డు స్ట్రక్చర్ వచ్చేదాకా కలిపేసుకుందాం. చూడండి, కొద్దిగా దగ్గర పడడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలాగే ఒక 15 నిమిషాల దాకా మనం కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకు లడ్డు ఉండలు చుట్టుకోవడానికి చాలా చాలా సూపర్గా ఈజీగా అయిపోతాయండి. చూడండి, అడుగంటుకోకుండా ఇలా కలుపుకుంటూ మనం వేడి చేసుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయినట్టేనండి. నీరంతా ఇంకిపోయింది, మనకి పొడి పొడిగా అయిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకొని పక్కన పెట్టుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని చల్లారనిద్దాం. కొద్దిసేపు అయితే చల్లారిపోతుంది మనకి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఉండలు అయితే కట్టుకుందామండి. ఇలా మనం స్ప్రెడ్ చేస్తుంటే అది చల్లారుతుంది. అలా పక్కన ఒక 5 నిమిషాలు వదిలేయండి. చూడండి, పూర్తిగా అయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే మనం చేయితోటి ఉండలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనకు నచ్చిన సైజులో ఉండలు అయితే మనం చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీ అలాగే హెల్దీ రెసిపీ అండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మరొకసారి మరొక ఉండనైతే కట్టి చూపిస్తున్నా. చూడండి, చాలా చాలా ఈజీగా వచ్చేస్తాయి ఉండలు అనేవి. మనం ఈ ప్రాసెస్ అంతా పొయ్యి మీద కొద్దిగా ఓపిక కొద్ది చేసుకుంటే మనకు ఉండలు అనేది చాలా మంచిగా వస్తాయండి. ఇప్పుడైతే వీటిని వేరొక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూడండి, చాలా చాలా హెల్తీగా చాలా సూపర్గా ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.